హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? హోలీ పండుగ విశిష్టత ఏమిటి? హోలీ పండు ప్రతి ఏడాది ఫాల్గుణ పౌర్ణమి నాడు మనం హోలీ పండుగను జరుపుకుంటాం. హోలీ పండుగ భారతదేశంలోని ప్రముఖ హిందూ పండుగలలో ఒకటి. ఇది ప్రధానంగా ధర్మ విజయం, సామా సామాజిక ఐక్యత మరియు ఆనందాన్ని పంచుకోవడం కోసం జరుపుకుంటారు. హోలీ పండుగను హోళికా పూర్ణిమ అని, కాముని పున్నమి అని కూడా అంటారు. మరో విశేషమేమిటంటే శ్రీ మహాలక్ష్మి ఈ రోజునే క్షీరసాగరం నుంచి ఉద్భవించింది. కాబట్టి ఈ రోజున శ్రీలక్ష్మి జయంతిని కూడా మనం జరుపుకుంటాం. హోలీ పండుగను హోలీ పండుగ ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. అధర్మంపై ధర్మం విజయ సంకేతంగా ఈ పండుగ జరుపుకుంటాము. హోలీకి సంబంధించిన ప్రధాన పురాణ కథ భక్త ప్రహ్లాదుని కథ. హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు విష్ణుద్వేషి. కాని అతని కుమారుడు ప్రహ్లాదు పరమ విష్ణు భక్తుడు. తన కుమారుని విష్ణు భక్తి నుంచి మరల్చడానికి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని ఎన్నో హింసలకు గురిచేస్తాడు. హిరణ్యకశ్యపునికి హోళిక అనే సోదరి ఉండేది. ఆమెకు అగ్ని వలన ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండే శక్తి ఉండేది. ఇదే అవకాశంగా భావించిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చేయమని తన సోదరిని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా ప్రహ్లాదుడు మరణిస్తాడని, తన సోదరికి ఎలాంటి ప్రమాదం జరగదని హిరణ్యకశ్యపుడు అనుకుంటాడు. కాని ఆ శ్రీమహావిష్ణువు తన భక్తులను సదా కాపాడుకుంటూనే ఉంటాడు కదా. అందుకే ఆ అగ్నిలో హోళిక దహనమైపోతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకు వస్తాడు. ఇందుకు సంకేతంగా హోలీ ముందు రోజు రాత్రి హోళికా దహనం చేస్తారు. హోలీకి సంబంధించిన ఇంకో కథనం ప్రకారం శివపార్వతుల కళ్యాణ కోసం మన్మధుడు ఫాల్గుణ పౌర్ణమి రోజు ధ్యాన నిమగ్నుడైన పరమశివుని కామ వికారానికి లోను చేస్తాడు. అందుకు ఆగ్రహించిన పరమశివుడు తన మూడవ కన్నుతో మన్మధుణ్ణి దహనం చేస్తాడు. జరిగిన అనర్థం తెలుసుకున్న మన్మధుని భార్య రతీదేవి పరమశివునికి జరిగినదంతా చెప్పి తన భర్తను సజీవుణ్ణి చేయమని ప్రార్థించగా శివుడు మన్మధుడు శరీరం లేకున్నా సజీవుడై ఉంటాడని, కాని మన్మధుడు రతీదేవికి మాత్రం కనిపిస్తాడని చెప్తాడు. ఆనాటి నుంచి ఫాల్గుణ పౌర్ణమిన కామదహనం పేరిట మనం పండుగను జరుపుకుంటాం. కామదహనం అంటే క్షణికమైన కోరికలను దహించి ఆనందంగా జీవించాలన్నదే ఈ పండుగ యొక్క పరమార్థం. ప్రేమ మరియు స్నేహానికి ప్రతీక. హోలీతో శత్రుత్వం, విభేదాలు తొలగించుకుని అందరూ రంగులు పూసుకుని ఒకరికొకరు స్నేహంగా మెలిగే రోజుగా ఇది గుర్తించబడుతుంది.
హోలీకి మరో ప్రముఖ ఆధారంగా శ్రీకృష్ణుడు రాధమ్మ కథ చెప్పబడుతుంది. తెల్లని రంగుగల రాధను చూసి నల్లని కన్నయ్య చిన్నబుచ్చుకుంటుంటే యశోదమ్మ రాధ మొహానికి ఇదే రోజున ఇంత రంగు పూసిందంట. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి రంగులు చల్లుతూ రాధా గోపికలతో హోలీ ఆడడం మొదలైందని. అందుకే రంగుల పండుగగా కూడా హోలీ ప్రసిద్ధి చెందింది. హోలీ పండుగ సందేశం. హోలీ అనేది కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, ఇది ప్రేమ, ఐక్యత మరియు మానవ సంబంధాలను బలపరచే వేడుక. ఈ పండుగ ద్వారా మన జీవితాల్లో ఉన్న చెడు మనోభావాలను తొలగించి సంతోషం, స్నేహాన్ని పెంచుకోవాలి. హోలీ పండుగ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసిపోయే ఒక అద్భుతమైన అవకాశం. ఈ రోజున గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రేమ, మానవత్వం మరియు సమగ్రత మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ మీకు మీ కుటుంబ సభ్యులకు సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, శుభాలను తెచ్చిపెట్టాలని కోరుకుంటూ Happy Holi!